ఆపన్నులను ఆదుకోవడంలో శివం ఫౌండేషన్ మరో మైలురాయిని దాటిందని అడిషనల్ ఏఎస్పీ అశోక్ వర్ధన్ అన్నారు. ongole సంతపేటలోని వెంకయ్య స్వామి గుడి లైన్లో ఏర్పాటు చేసిన శివం కాశీనాయన నిత్య అన్నదాన క్షేత్రాన్ని ట్రాఫిక్ డీఎస్పీ త్రివిక్రమ్ శ్రీనివాస్తో కలిసి ఆయన ప్రారంభించారు. ముందుగా కాశీనాయన గుడిలో ప్రత్యేక పూజలు జరిపారు. 5 సంవత్సరాలుగా వేలాది మంది ఆకలిని తీరుస్తున్న శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరిని వారు అభినందించారు. మొబైల్ క్యాంటీన్ ద్వారా ఒంగోలులోని పలు కూడళ్లలో అన్నదానంతో పేదల ఆకలి తీరుస్తూ నగర ప్రజలకే కాకుండా చుట్టుపక్క ప్రాంతాలకు కూడా శివం ఫౌండేషన్ సేవలు ఇప్పటికే విస్తృతం కాబడ్డాయని అన్నారు. ఈ నేపథ్యంలో సంతపేటలో నిత్య అన్నదానం కార్యక్రమం పెట్టి తన గొప్ప మనసును చాటుకున్నాడని ఏఎస్పీ అశోక్ వర్ధన్ అన్నారు. ధనవంతులు కూడా చేయలేని ఇటువంటి గొప్ప మానవతా కార్యక్రమాన్ని గొల్లపూడి శ్రీహరి సాధించడం సమాజానికి స్ఫూర్తిదాయకమని అన్నారు. గొల్లపూడి శ్రీహరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తన గొప్ప మనసును చాటుకున్నారని ట్రాఫిక్ డీఎస్పీ త్రివిక్రమ్ శ్రీనివాస్ అన్నారు. శివం ఫౌండేషన్ ద్వారా చేస్తున్న ఈ కార్యక్రమం ప్రజలు కూడా గుర్తించి సహాయ సహకారాలు అందించినట్లయితే నిత్యాన్నదాన కేంద్రం 10 కాలాల పాటు పేదల ఆకలిని తీరుస్తూ ముందుకు సాగాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ సభ్యులు మారెళ్ల సుబ్బారావు, స్థలదాత నీరుకొండ విజయలక్ష్మి, కోసూరి శ్రీదేవి, కొల్లా మధు, మహిళా కమిషన్ మాజీ రాష్ట్ర సభ్యురాలు తమ్మిశెట్టి రమాదేవి, కొమ్మి రమణయ్య, మండవ సుబ్బారావు, నూకతోటి శరత్ బాబు, కొమ్మి రమణయ్య, భైరవేశ్వరానంద స్వామి, ongole మురళీకృష్ణ దంపతులు పాల్గొని నిత్యాన్నదాన కేంద్రం నిర్వాహకుడు శ్రీకరిని అభినందించారు. నిత్యాన్నదాన కేంద్రం ప్రారంభోత్సవానికి వచ్చిన additional ASP Harshavardhan, traffic DSP Trivikram శ్రీనివాసులను ఘనంగా సత్కరించారు.
ఓం నకర్మణాన ప్రజాధనేన త్యాగేనైకే అమృతయో విశంతి శుద్ధసత్వా.
శ్రీ కాశీనాయన నిత్య ఎస్పీ గారు శ్రీ శ్రీనివాసరావు గారు కార్యక్రమానికి మా ఈ నిత్యాన్నదాన క్షేత్రం తరపున హృదయ
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం నమః. ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భక్తాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమః సర్వేభ్యః సర్వశంభ శివో జ్ఞాన సర్వ విద్యానాం ఈశ్వర.
మా పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించిన అయ్యా, మేము తరించిన దీపాల నీవే వెలిగించినవయ్యా. పసిపాప మనసున్న ప్రతి పుణ్యాల పుణ్యాల పంటల్లి నిన్ను.
మమ్ము సాకావు మాసా కదిపి కలతల్లి తీర్చేస్తివి నీవే వెలిగించినవయ్యా, మేము తరించినామయ్యా. నీవు ఏనాటి దైవానివో, ఏనాటి దైవానివో, ఈ పాపాల తొలగించు దీపాల నీవే వెలిగించినవయ్యా మమ్ము.
దక్షం గగనం విశోక. శ్రీ గంగా అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష క్షేమ స్థైర్య భయాయురారోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థేన పూజాంచ కరిష్యే. నమః నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్న జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం నిధనపతయే నమః, లింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్య భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః.
వెనకరా. వెనకరా, ప్రేమ వెనక, ప్రేమ వెనకరా. అది
ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి. పాణిమంత్రం పవిత్రం పూజాం సమర్పయామి, ధూపం సమర్పయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి, నైవేద్యం సాధ్యత.
నా ఇంకా బాగా వస్తుంది తీస్తున్నాం అనుకున్నా, బ్లూ లైట్ వస్తుంది నాది.
ఓం దక్షం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః. పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిర్విశ్వతా వృద్ధిరోహతి ఏతావానస్య మహిమా అదోధ్యాయాగుశ్చ పురుషః పాదోశ్చ విశ్వాభూతాని తతో విశ్వం నక్రామదో శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః సజాతో అచ్చనిచ్చద పశ్చాద్భూమిపదో పురః యత్వ అస్యాసీదాజ్యో గ్రీష్మయుద్ధ పురుషం జాతమగ్రతః తేన దేవ అజజంత సాధ్యార్షయశ్చయే తస్మా ఆధ్యాత అజామయః యత్పురుషం యదదుః అదిదావ్యకల్పయన్నో ఆతో తదా లోకాగం అకల్పయన్నో వేదాహమేకం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసస్సు మాన్యాసన్ దేహనాగం మహిమానస్య జంతే యత్ర పురుషశ్చ విశ్వమాజాన్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంశిరస్సునః స్వస్తిర్మానుషేభ్యః ఓర్చస్వైవం బ్రాహ్మణా విద్యాదో తస్తదేవ తేన పరిశించామి.
లైట్ పడట్లా కిందకు వస్తే.
కాశీనారాయణ స్వామి గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అన్నపూర్ణ దేవత ప్రీత్యర్థం నారికేళ మహానివేదన సమర్పయామి. ఓం ప్రాణస్వోం మనస్వోం జ్ఞానస్వోం.
నిత్యాన్నదాన జ్యోతి అని ఏ క్షేత్రంలో ఉంటే అక్కడ సార్.
మూర్తన్నా ఒక్క పాయింట్ మూర్తన్నా.
ఓం అఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాదరాజో ఆనందకర్పూర నీరాజ హర. ఓం యో వైదాదౌస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః తాహి మాం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మీద 620 అన్నదాన క్షేత్రాలు ఉన్నాయా. ఈరోజు మన శివం ఫౌండేషన్ వారికి కూడా ఆయన పేరు పెట్టుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయన మంచి మనసుకి అందరూ కూడా చేతులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నామయ్యా.
పరమేశ్వర అనుగ్రహ అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. లక్ష్మీ కటాక్షయోగ్యతేర సిద్ధిరస్తు. శ్రీ కాశీనారాయణ పరమేశ్వర అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ధ్రువో
నా హరన్న చూడు సార్, అందరూ చూడండి.
సార్. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. కుడికాలు పెట్టి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం. అయం ముహూర్త.
సంవత్సరం నుంచి కూడా ఏ ఊరు బాబాయ్? టౌన్ అయితే అది మన అబ్బాయి వాళ్ళు
పాము లేకుండా.
సార్
ఒక రికార్డ్ చేసి వాయిస్ సౌండ్ ఎక్కువ వస్తుంది. ఆయన కనపడట్లా. ముందు రా, డిఎస్పీ గారు. ఇంకా ఇంకా రా, ఇంకొంచెం రా. ఆయన కనపడదు. ఇప్పుడు వస్తుంది చూడు ఆయన. కొంచెం డార్క్ చేయి.
ఎక్కడికి అక్కడనా గురు? నిన్న మహిళలది TD press meet. Okay okay. నేను రాలేదు ఏదైనా అంటే నిన్న మహిళల ప్రెస్ మీట్ ఉందిలే, అందువల్ల రాలేదు.
krishna బాయ్.
అట్లా పెట్టి పట్టుకోండి.
పెంచాను.
ఉండు, మనందరికీ ఇదే కలుగుతుంది. సార్ సార్ ఉంచండి సార్, తీ బాగండి అప్పుడే అందరూ లాస్ట్ గ్రూప్ చేద్దాం. అక్కడ చీకటి బొమ్మని
నా ఇటు చూడన్న, మా ఇటు చూడం,
ఓకే.
అన్న ఇటు చూడమను.
రండి రండి మేడం, ఉండండి krishna మేడం. ఎవరు భయపడు స్వామి.
నా ఇటు చూడండి, ఇటు చూడండి.
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా, నాకు తక్కువ టైంలో పరిచయం అయ్యారు. ఆయన తపన చూసి నాకు కూడా కొంచెం ఆయనతో కలిసి జర్నీ చేయాలనిపించింది. ఆయన మనసులో ఒకటే ఉంది, ప్రతిరోజు కూడా ఒక పూటే అన్నం పెడుతున్నాను, ఇది కాదు 3 పూట్ల అన్నం పెట్టాలా, ఎంతోమంది పేదవాళ్ళు ఒక పూట పెడితే సరిపోవట్లేదు, 3 పూటలు పెట్టాలని తపనతో తిరుగుతున్నటువంటి సమయంలో ఒక ఆశ్రమం పెట్టాలి, ఈ ఆశ్రమం ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలని విధానంలో తిరుగుతూ ఉంటే ఇక్కడ ఒక బోర్డు చూసి మా ఫోన్ చేయడం జరిగింది. ఫస్ట్ మేడం గారు ముందెందుకో వద్దన్నారు, తర్వాత ఆమెకి ఆమె ఫోన్ చేసి, అయ్యా మీ ఆశ్రమం నేను స్థలం ఇస్తున్నాను, ఇది ఖాయం చేసుకోండి అని మేడం గారు సలహా ఇవ్వడంతో ఈ యొక్క ఆశ్రమానికి ఒక నాంది పలికింది. ఎంతో మంది ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ ఉన్నారు, కానీ ఇలాంటి తపన, ఇలాంటి ఆరాటం ఉన్నటువంటి ఏకైక మనిషి శ్రీహరి గారు. వారికి ఈరోజు నేను చిరు సత్కారం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. జై శ్రీరామ్.
అన్నా నిలబడి శరతనా నిలబడి.
అన్న ఇటు చూడన్న. Okay sir.
ఇప్పుడు బాగా కలర్ఫుల్గా ఉందయ్యా. వేరే వాళ్ళు వచ్చినా ఇవ్వలేదు, ఆశ్రమం అంటేనే ఇచ్చారు.
నమస్కారం అండి. ఈరోజు శివం ఫౌండేషన్ ongole వారు చాలా అద్భుతమైన కార్యక్రమం అన్నదాన సత్రాన్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇది అన్ని దానాల్లోకి అన్నదానం మహాదానం అని చెప్తా ఉన్నారు కాబట్టి అందరికి కూడా దీని సందర్భంగా 2 నిమిషాలు ఒక చిన్న స్టోరీ చెప్పాలి మీకు. నిన్న మనకు వచ్చినటువంటి వరదల్లో తమిళనాడులో ఇళ్లపైకి ఎక్కేశారు, ఎటువంటి సహాయం లేదు వాళ్ళకి. దాంట్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ దాదాపు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్, నాకు లక్షల్లో జీతం ఉంది, ఇంపాలా కార్స్ ఉన్నాయి, పెద్ద భవంతి కూడా ఉంది, కానీ గుక్కిడి మంచినీళ్ళు తాగుదామంటే ఏం లేవు, భోజనం చేద్దామంటే ఏం లేవు, ఇవన్నీ కూడా ఏం చేసుకుంటాము? కాబట్టి అట్లాంటి సందర్భాల్లో దాదాపు ఇట్లాంటి అన్నదాన కార్యక్రమాలు చాలా సంతోషం కలిగిస్తూ ఉంటాయి. ఎంతోమందికి దాదాపు ఇది ఎంతో తోడ్పాటు. లోపల కూడా కలిసాం ఒక పెద్ద ఆయన, ఎప్పుడో 70s 65 ఆ ప్రాంతంలో ఎక్స్ హోమ్ గార్డ్ గారు, తనకి ఆదరణ ఎవరు లేక వెనక ముందు కూడా ఎవరు లేకపోతే శివం ఫౌండేషన్ అన్నీ అయింది. కాబట్టి ఇట్లాంటి శివం ఫౌండేషన్ని భగవంతుడు కూడా ఆశీర్వదించి ఎంతోమందికి చేయూతనివ్వాలని, ఆ విధంగా కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తా, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తా, సమాజంలో ఎవరు పట్టించుకోరు అనేటువంటి ఒక చిన్న నున్నూతన భావంతో చాలామంది ఉంటారు. అలాగా అది మేము ఉన్నామని శివం ఫౌండేషన్ గారికి భగవంతుడి ద్వారా ఆశీస్సులు కలగాలని కోరుకుంటా ఉన్నాం. Thank you.
ఈ శివం ఫౌండేషన్ గురించి నాకు ఒక 1 ఇయర్ బ్యాకే తెలిసింది. ఒకరోజు వాళ్ళ కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలిస్తే వెళ్ళాను. ఆ రోజు చాలా ఇన్స్పైర్ అయ్యాను. గత 5-6 సంవత్సరాల నుంచి వీళ్ళు శివం ఫౌండేషన్ తరఫున ప్రతిరోజు అనాథలకి, రోడ్డు పక్కన అడుక్కుంటూ ఉండే వాళ్ళకి, పనులు దొరక తిండి లేక రోడ్డు పక్కన పడుకుంటూ ఉండే వాళ్ళందరికి కూడా తిరిగి వీళ్ళు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మంచి భోజనం తినిపించి కడుపు నింపుతున్నారంటే రియల్గా ఆ రోజు చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను. నాకు కూడా ఒకరోజు ఆ అదృష్టం కల్పించి నేను కూడా ఆ రోజు కోరాను.
ఇది ఒక్కటే కాకుండా మన శ్రీహరి ఆధ్వర్యంలో మనకి కరోనా మహమ్మారి వచ్చినప్పుడు ఆ 2 సంవత్సరాల పాటు కుటుంబ సభ్యులు కూడా చనిపోయిన వాళ్ళు భయపడి వదిలేసిన క్షణాల్లో భుజాన్ని వేసుకొని మోసి తీసుకెళ్ళి కన్నాలు చేపించి ఇవన్నీ ఆ ఫోటోలో అవన్నీ చూస్తుంటే రియల్గా వెరీ అప్రిషియేటబుల్. తర్వాత అది దానికి ధైర్యం కాదు, ముందు మనసు కావాలి. అంత గొప్ప సత్కార్యం చేస్తున్నటువంటి శివం ఫౌండేషన్ వాళ్ళు ఇంకొంచెం కొంచెం ముందడుగు వేస్తూ ఈరోజు ఒక మేడం గారు వాళ్ళ స్థలము ఈ ఆశ్రమం పెట్టుకోవటానికి ఒప్పుకొని ఇవ్వటంతో దీంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న చందాలతోటి చిన్న చిన్న ఫండ్స్ తోటి కొన్ని రూమ్లు ఏర్పాటు చేసి అందులోనే ఒక కాశీనాయన టెంపుల్ లాగా ఒకటి చేసి తర్వాత ఒక పెద్ద షెడ్ వేసి దాంట్లో మంచాలు వాళ్ళు సామాను పెట్టుకోవటానికి బీరువా లాంటి లాకర్ లాంటివి పెట్టి అనాథల్ని మీరు బయట రోడ్డు పక్కన వర్షానికి ఎండకి ఇప్పుడు కోసం పనిలేదు, మీరు ఎవరైనా వచ్చి ఇక్కడ ఉండండి, కడుపు నిండా తిండి ఉంటుంది ఇక్కడ. నిత్యాన్నదానం ఒక కాశీనాయన గుడిలో, తిరుమల వెంకటేశ్వర స్వామి గుడిలో, వెంకయ్య స్వామి గుడిలో ఇట్లాంటి చోట నిత్యాన్నదానం ఉంటుందో అలాగే ఇక్కడ కూడా నిత్యాన్నదానం పెట్టి వాళ్ళని వాళ్ళ సంరక్షణ, వాళ్ళకి షెల్టర్ కల్పించి కూడు గుడ్డ నీరు ఏమంటారు, కూడు గుడ్డ గూడు అంటారు. అందులో కూడు గూడు రెండు కల్పిస్తారు. అవసరమైతే చందాలు ఎవరైనా ఇచ్చిన వాళ్ళ ద్వారా బట్టలు కూడా సేకరించి ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే నా చిన్న కోరిక ఏంటంటే వీళ్ళని మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంటాక్ట్స్ పెట్టుకొని ఈ పరిస్థితుల్లో వాళ్ళకి అనారోగ్యాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి కూడా డాక్టర్లతో లైజన్ పెట్టుకొని వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయించి మంచి ట్రీట్మెంట్ ఏదైనా అవసరమైతే ఇప్పించడానికి అటువంటివి కూడా చేస్తే బాగుంటుందని, దాంట్లో మా సహకారం మా డిపార్ట్మెంట్ తరఫున కూడా డాక్టర్స్తో మాట్లాడటానికి కానీ ఏదైనా తప్పకుండా మేము చేస్తామని, ఇది దినదిన ప్రవర్ధమానమై మనకి వీలైనంత ఎక్కువ మంది అనాథలకి ఈడ సేవ చేసేటటువంటి అవకాశాన్ని ఆ దేవుడు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ఇనాగ్రేషన్కి పిలిపించినందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తమ్ముడు శ్రీకాంత్ ఈరోజు మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాము. కరోనా టైంలో కూడా ఎందరికో భోజనం ఏర్పాట్లు చేశారు. అట్లాగే ఇప్పుడు యాచకులు ఎక్కడున్నా కానీ వాళ్ళకి నిత్య అన్నదానం చేసేదానికి సహకారం అందిస్తున్నారు. ఇప్పుడే చెప్పాను, అక్కడక్కడ కూడా వృద్ధులు ఆధారం లేక నిరాధారణకు గురై ఉన్నారు. అది నేను మహిళా కమిషన్గా ఉన్నప్పుడు కూడా వృద్ధాశ్రమాలు ఉన్నప్పుడు మంత్లీ ఒకసారి డాక్టర్లని తీసుకెళ్ళి చెకప్ చేయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారిని కూడా కోరటం జరిగింది. కలెక్టర్ గారు కూడా దానికి అంగీకరించారు. ఏది ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు తమ్ముడికి ధన్యవాదాలు. అలాగే ఈ శరణాలయం పెట్టుకోవడానికి సహకరించి స్థలం కేటాయించిన మేడం గారికి కూడా మీడియా పరంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇంకా వృద్ధులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ రోజు కూడా కూడు గూడు గుడ్డ అనేది ఇబ్బంది లేకుండా మాకు చేతనంత అయినంత వరకు మేము కూడా సహాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా దినదిన ప్రవర్తమానమై ఇంకా తమ్ముడు శ్రీహరి ఇంకా మంచి కార్యక్రమాలు ఇచ్చేందుకు భగవంతుడు అతనికి ఆశీర్వచనాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
వారికి వచ్చిన అతిథులకి అందరికీ నా నమస్కారాలండి. ఈ శివం ఫౌండేషన్ ఇలాంటివన్నీ చేస్తున్నట్టే చాలా ఆనందంగా ఉందండి. వీళ్ళకి నూరేళ్ళు చల్లగా ఉండి ఇంకా ఇంకా వృద్ధుల్ని బాగా చూడాలని నాకు ఆశ అండి. అంతే అండి.
ఈ కార్యక్రమానికి చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టాలనే సంకల్పంతో శివం ఫౌండేషన్ గత 6 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాల్లో ఉంది. ఈరోజు ongole సంతపేటలో కాశీనాయన భగవాన్ శ్రీ కాశీనాయన పేరిట నిత్యాన్నదానం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యులుగా ఏఎస్పీ గారు అలాగే డిఎస్పీ గారు ఇద్దరు అతిథులుగా రావడం వారికి మేము హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ongole పట్టణంలో ప్రతిరోజు కూడా మా శివం ఫౌండేషన్ నిత్యాన్నదాన సంచార వాహనం ద్వారా ప్రతిరోజు 300 మందికి అన్నం పెడుతున్నాము. ప్రతిరోజు మధ్యాహ్నమే పెడుతున్నాం కదా, ప్రతినిత్యం 24/7 ప్రతిరోజు కూడా అన్నం పెట్టాలనే సంకల్పంతో మేము నిత్యాన్నదానాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు అశోక్ బాబు గారు సారు, డిఎస్పీ గారు రావడం మాకు మంచి శుభ పరిమాణం. ongole టౌన్లో ఆకలి అనేది లేకుండా పేదవాళ్ళకి ప్రతినిత్యం మా వంతు సహాయ సహకారాలుగా అన్నం అందిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.